అర్జునుడు అడిగాడు, ఓ నా ప్రభూ, ఓ పరమపురుష, బ్రహ్మం అంటే ఏమిటి? ఆత్మ అంటే ఏమిటి? క్రియలు మరియు వాటి ఫలితాలు ఏమిటి? ఈ భౌతిక లోకం అంటే ఏమిటి? మరియు దేవతలు ఎవరు? దయచేసి వీటిని నాకు వివరించు. శరీరంలో అధియజ్ఞ అంటే ఎవరు మరియు ఆయనే అధియజ్ఞము ఎట్లా అయినాడు? ఓ Krishna, దృఢమైన మనస్సుతో ఉన్నవారికి మరణ సమయంలో నీవు తెలియుట ఎలా సాధ్యము? పరమేశ్వరుడు అన్నాడు, నశించనిది అయిన ఆత్మనే బ్రహ్మం అని పిలుస్తారు. వ్యక్తి యొక్క ఆత్మతత్వమునే అధ్యాత్మ అంటారు. భౌతికతత్వమునకు మరియు వాటి అభివృద్ధికి సంబంధించిన పనులనే కర్మ లేదా ఫలాపేక్షతో ఉన్న చర్యలు అంటారు. ఓ అర్జున, ఎల్లప్పుడూ మారుతూ ఉండే ఈ భౌతిక లోకాన్ని ప్రకృతి అని పిలుస్తారు. సూర్యుడు, చంద్రుడు వంటి అన్ని దేవతలను కలిగిన భగవంతుని విశ్వరూపమే అధిదైవం. ప్రతి జీవిలోనూ నివసించే నేను పరమేశ్వరుడినే యజ్ఞాధిపతి అని పిలుస్తారు. మరణ సమయంలో నన్ను గుర్తుచేసుకునేవాడు తప్పనిసరిగా నా వద్దకు వస్తాడు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఒకరు మరణ సమయంలో ఏది ఆలోచిస్తారో వారు వచ్చే జన్మలో అదే పొందుతారు. ఓ అర్జున, కాబట్టి సర్వకాలములయందు నన్ను స్మరిస్తూనే ఉండుము మరియు నీ కర్తవ్యమైన యుద్ధము కూడా చేయుము. నీ మనస్సు, బుద్ధి నాకు శరణాగతి చేసి సమర్పించినచో నీవు తప్పకుండా నన్నే పొందుదువు. ఈ విషయంలో సందేహం లేదు. అభ్యాసముతో ఓ పార్థ, నిరంతరంగా మనస్సుని ఎటూ పోనీయక పరమేశ్వరుడైన నన్ను స్మరించుట ఎందే నిమగ్నం చేస్తే నీవు తప్పకుండా నన్ను పొందగలవు. పరమపురుషుని గురించి ఇలా ఆలోచించాలి. ఆయన అన్నీ తెలిసినవాడు, ప్రాచీనుడు, సమస్తాన్ని నియంత్రించేవాడు, చిన్నదానికన్నా చిన్నవాడు, సమస్తాన్ని పోషించేవాడు, మన బుద్ధికి అందనివాడు, ఎల్లప్పుడూ వ్యక్తిగానే ఉన్నవాడు. ఆయన సూర్యునిలా ప్రకాశిస్తాడు మరియు ఈ భౌతిక లోకానికి అతీతుడు. ఎవరైతే మరణ సమయంలో Yoga అభ్యాసము చేత లభించిన అచంచలమైన మనస్సుతో ప్రాణములను కనుబొమల మధ్యే నిలిపి నిశ్చలంగా దివ్య మంగళ భగవంతుడిని అత్యంత భక్తితో స్మరిస్తారో వారు ఖచ్చితంగా ఆయనను పొందుతారు. వేదాలను తెలిసినవారు, ఓం అనే మంత్రాన్ని జపించేవారు మరియు నియమమైన జీవితం గడిపేవారు బ్రహ్మాన్ని పొందాలని ఆశిస్తారు. ఇప్పుడు విముక్తిని పొందే ప్రక్రియను నేను చెప్పబోతున్నాను. శరీరము యొక్క అన్ని ద్వారములను నియంత్రించి మనస్సుని హృదయస్థానము ఎందే నిలిపి వ్యక్తి ఏకాగ్రతతో Yoga ధ్యానములో స్థితుడై ఉండవలెను. మరణ సమయంలో యోగాన్ని సాధిస్తూ ఓం అనే పవిత్ర ధ్వనిని జపిస్తూ నన్ను స్మరించే వ్యక్తి తప్పనిసరిగా ఆధ్యాత్మిక లోకానికి చేరుకుంటాడు. ఓ పార్థ, అనన్య చిత్తముతో నన్నే ఎల్లప్పుడూ స్మరిస్తూ ఉండే యోగులకు నేను సులభముగానే దొరుకుతాను, ఎందుకంటే వారు నిరంతరం నా యందే నిమగ్నమై ఉంటారు కాబట్టి. నన్ను పొందిన పిదప మహాత్ములకు తాత్కాలికము అయిన ఈ లోకంలో పునర్జన్మ ఉండదు, ఎందుకంటే వారు సర్వోత్కృష్టమైన పరిపూర్ణతను సాధించారు.
ఈ భౌతిక సృష్టి యొక్క లోకములు అన్నిటిలో నీవు పునర్జన్మకు గురవుతూనే ఉంటావు. కాని నా ధామమునకు చేరిన పిదప ఇక మరల పునర్జన్మ ఉండదు. సృష్టికర్త బ్రహ్మారోజు వెయ్యి యుగాలపాటు ఉంటుంది. ఆయన రాత్రి కూడా అంతే ఉంటుంది. బ్రహ్మ యొక్క పగలు ప్రారంభం కాగానే సమస్త ప్రాణులు అవ్యక్త మూలం నుండి ఉద్భవిస్తాయి. మరియు ఆయన రాత్రి మొదలైనంతనే అన్ని జీవాత్మలు తమ అవ్యక్త రూపంలోకి లీనమైపోతాయి. మళ్లీ మళ్లీ బ్రహ్మారోజు వచ్చినప్పుడు అన్ని జీవులు సృష్టించబడతాయి. ఆయన రాత్రి వచ్చినప్పుడు అవి లేనట్టే అవుతాయి. ఈ యొక్క వ్యక్తమైన మరియు అవ్యక్తమైన సృష్టి కంటెను అలౌకికమైన మరియొక సనాతనమైన అవ్యక్త అస్తిత్వం కలదు. మిగతా అన్ని నశించిపోయినా ఆ లోకము మాత్రము నిత్యము నశించదు. ఆ అవ్యక్తమైన విస్తారమే సర్వోన్నత లక్ష్యము, మరియు దాన్ని చేరుకున్న తరువాత వ్యక్తి ఈ లోకానికి తిరిగిరాడు. అది నా యొక్క పరంధామము. సర్వోత్కృష్ట పరమ పురుషుడే అన్నింటికన్నా సర్వోన్నతుడు. ఆయన సర్వవ్యాప్తుడు మరియు సర్వప్రాణులు ఆయన యందే స్థితమై ఉన్నా ఆయన కేవలం భక్తిచేత మాత్రమే తెలుసుకోబడుతాడు. ఓ అర్జున, మరణ సమయంలో ఆత్మ శరీరాన్ని విడిచే వివిధ సమయాలను ఆత్మ తిరిగి వస్తుందా లేదా అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. పగలు సూర్యుడు ఉత్తరాయణంలో ఉండే సమయంలో వెలుగులో శుక్లపక్షంలో శరీరాన్ని విడిచేవారు పరమపదాన్ని చేరుతారు. కాని చీకటి సమయంలో సూర్యుడు దక్షిణాయనంలో ఉండగా రాత్రివేళ కృష్ణపక్షంలో శరీరాన్ని విడిచేవారు చంద్రలోకానికి వెళ్ళి మళ్లీ పుడతారు. వేదాల ప్రకారం మరణానికి తరువాత రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి వెలుగు మార్గం, అందులో తిరిగి రావటం లేదు. మరొకటి చీకటి మార్గం, అందులో తిరిగి వస్తారు. ఓ అర్జున, ఈ రెండు మార్గాలను తెలుసుకున్నవారు ఎన్నటికీ మోహమునకు గురి కారు. కాబట్టి ఎల్లప్పుడూ నాకే భక్తిగా ఉండు. ఈ రహస్యం తెలిసిన యోగులు వైదిక కర్మకాండల ఆచరణ, వేదాధ్యయనము, యజ్ఞములను ఆచరించుట, తపస్సు చేయుట మరియు దానధర్మాలు చేయుట, వీటన్నిటి పుణ్యఫలముల కంటేనూ ఎక్కువ ఫలమును పొందుతారు. ఇటువంటి యోగులు పరమపదమును పొందెదరు.